ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు నిన్న జరిగినటువంటి సిపిఎం పార్టీ రాష్ట్ర ప్లేనం సమావేశంలో ప్రధానంగా ఉన్నటువంటి polavaram నిర్వాసితుల పునరావాసం మీద ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలి, దానిపై ఒక శ్వేతపత్రాన్ని ప్రకటించాలి. అలాగే ఇప్పుడు తక్షణం వరదలు ముంచుకొస్తున్నాయి, ఈ వరదల సందర్భంగా వాళ్ళని ఆదుకునేటువంటి చర్యలు కూడా చేపట్టాలనేటువంటి ప్రధాన డిమాండ్లతోటి ఈ ప్లేనం సమావేశం ఈ తీర్మానాన్ని ప్రభుత్వం ముందుంచుతుంది. ప్రధానంగా మన Andhra Pradesh కి జీవనాడి polavaram project అని చెప్తున్నారు, అది సరైందే. ఆ polavaram project నిర్మాణం కావాల్సిందే. కానీ ఆ polavaram project నిర్మాణం కావాలి అని అంటే ముందుగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటించిన 1,06,000 కుటుంబాలకి పునరావాసం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభమై 15 ఏళ్ళు గడుస్తున్నప్పుడు కూడా ఈ రోజుకి కేవలం 18% మాత్రమే పునరావాసం పూర్తి చేసామని చెప్పి ప్రభుత్వం లెక్కలు చెప్తా ఉన్నాయి. అందులో కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయి. కానీ వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం చూసుకున్నా కూడా 18% ఇప్పుడు పూర్తయితే 100% మంది నిర్వాసితులకి పునరావాసం పూర్తయ్యేటప్పటికి ఎన్ని దశాబ్దాలు పడుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ అక్కడ నిర్వాసితులకు మాత్రం పునరావాసం ఏమాత్రం ఒక అడుగు కూడా గడప దాటిన పద్ధతుల్లో సాగుతూ ఉంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా గతంలో పరిపాలన చేసింది, అప్పుడు కూడా polavaram నిర్వాసితుల విషయాన్ని నిర్లక్ష్యం చేసింది. వాళ్ళు త్యాగజీవులు అని చెప్తా ఉన్నారు. అలాంటి త్యాగజీవుల పునాదుల మీద నిర్మించేటువంటి polavaram ప్రాజెక్టుకి వాళ్ళకి పునరావాసం కల్పించడం అనేది అన్నిటికంటే ప్రధానమైన బాధ్యత. కానీ దురదృష్టవశాత్తు మళ్ళీ ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆయన మొట్టమొదటి సందర్శన polavaram ప్రాజెక్టే చేశారు. అప్పుడు సమీక్ష నిర్వహించారు. ఆ సమీక్షలో ఎక్కడా కూడా polavaram పునరావాసం కోసం ఎక్కడ ఒక్క మాట మాట్లాడలేదు. తర్వాత వచ్చిన జలవనరుల శాఖ మంత్రి గారు అక్కడ పర్యటన చేశారు, ఆయన సమీక్ష చేశారు. అప్పుడు కూడా పట్టిసీమ, పురుషోత్తంపట్నం ఎత్తిపోతల గురించి, ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించిన లోటుపాట్ల గురించి మాట్లాడారు తప్ప అప్పుడు కూడా పునరావాసం గురించి ఒక మాట మాట్లాడలేదు. అలాగే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేశారు. ఆ విడుదల చేసే దాంట్లో వివరాలు మాత్రం చెప్పారు తప్ప వాళ్ళకి సంబంధించిన నిర్వాసితుల పునరావాసం కోసం ఏం చేస్తుంది ఈ కొత్త ప్రభుత్వం అనేది ఇంతవరకు ఒక మాట కూడా చెప్పలేదు. అంతకు మించి కేంద్ర ప్రభుత్వం కూడా చాలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తూ ఉంది. గత పార్లమెంటు సమావేశాల్లో అయితే మాకు polavaram నిర్వాసితుల పునరావాసం ఎటువంటి సంబంధం లేదు, మేము కేవలం ప్రాజెక్టుకు మాత్రమే బాధ్యత పడతాం, దానికే డబ్బులు ఇస్తామనే పద్ధతిలో అత్యంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడారు. ఇప్పుడు కూడా ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించిన విషయాలు మాట్లాడుతున్నారు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు కూడా. అంతే తప్ప అక్కడ మునిగిపోతున్నటువంటి 1,06,000 కుటుంబాల సంగతి మాట్లాడట్లేదు. ఇందులో 50% మందికి పైగా గిరిజనులు ఉన్నారు, మిగిలిన వాళ్ళు కూడా గిరిజనేతర పేదలు. అంటే వీళ్ళ గిరిజనులు కాబట్టి, గిరిజనేతర పేదలు కాబట్టి ప్రభుత్వం వాళ్ళని జల సమాధి చేసి ప్రాజెక్ట్ నిర్మించాలని ఆలోచనతో ఉందనేటువంటి ఆ చర్చ కూడా అక్కడ తీవ్రంగా జరుగుతోంది. కాబట్టి అలాంటి దానికి అవకాశం ఇవ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు polavaram నిర్వాసితుల పునరావాసం కోసం తగిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తీసుకున్న చోట్ల ఖాళీలు నిర్మించిన చోట్ల కారిపోతున్నాయి. ఇంతవరకు అక్కడ ఖాళీ చేయించి తీసుకెళ్లిన చోట్ల వాళ్ళకు కూడా ఈ రోజుకి పూర్తి స్థాయి ప్యాకేజ్ ఇవ్వలేదు. 18 సంవత్సరాల నిండిన వాళ్ళకి ప్యాకేజీ కూడా ఇంతవరకు పూర్తిగా అందజేయలేదు. అలాగే భూమికి భూమి ఇంకా వివాదాల్లోనే ఉంది. అక్కడ తీసుకున్న వాళ్ళు కూడా సాగు చేయడానికి అనుగుగా యోగ్యంగా లేదని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాగ అనేక సమస్యల పుట్టగా polavaram నిర్వాసితుల పునరావాసం విషయాలు ఉన్నాయి. కాబట్టి వీటిని పరిష్కారం చేయడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ పనిలో ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి పునరావాసం పూర్తయిన తర్వాతే ప్రాజెక్ట్ నిర్మించాలనే జాతీయ అంతర్జాతీయ చట్టాలను గౌరవించి నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. అందుకోసం polavaram నిర్వాసితుల పునరావాసం మీద శ్వేతపత్రాన్ని విడుదల చేయటం, తక్షణం ఇప్పుడు వస్తున్నటువంటి వరదలో వాళ్ళు చిక్కుకోకుండా వాళ్ళకి కావాల్సిన ఉపశమన చర్యలు తీసుకోవటం, అలాగే కాలనీల నిర్మాణం వెంటనే పూర్తి చేయటం, R&R package ఇవ్వటం, 18 సంవత్సరాలు నిండిన వారికి ప్యాకేజ్ ఇవ్వటం, పోడు భూములు పరిహారం ఇవ్వటం, అలాగే భూమికి భూమి సక్రమంగా ఏ వివాదాలు లేనివిచ్చి వాళ్ళకి సాగుకు చేసుకునేలాగా చేయాల్సిన అవసరాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా తక్షణం పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్లేనం ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తీర్మానం చేసింది.